అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రాధా జోస్యుల. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో అద్భుతంగా ఎకో బొడైన్ గారి ఎకోస్ ఆఫ్ the soul అనేటువంటి పుస్తకం గురించి తెలుసుకుంటున్నాము. మరి ఆ పుస్తకాన్ని శిరీష వాడపల్లి గారు తెలుగులోకి అనువదించారు ఆత్మానుభవాలు అనే పేరుతో.
ఈ భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మలోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోకవాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో ఉన్నతలోకవాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని తెలియజెప్పిన అద్భుత గ్రంథం ఎకోస్ ఆఫ్ the soul. ఈ గ్రంథం తెలుగులో ఆత్మానుభవాలుగా అనువదించారు. ఎకో బైడెన్ కలం నుంచి జాలువారిన ఈ ఆంగ్ల గ్రంథం రచయిత్రికి సంబంధించిన ఓ ఆత్మకథగా అవగతమవుతోంది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ కర్మ సిద్ధాంతాల గురించి చెబుతూనే కొందరు బలవంతంగా తమ శరీరాలను ఎందువల్ల విడిచిపెట్టాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలోకి రాకుండా ఉన్నతలోకాలలోనే సంకల్ప స్వరూపులుగా, ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోకవాసులకు ఎలాంటి సహాయం అందిస్తారో ఈ గ్రంథంలో రచయిత్రి వివరించిన తీరు వర్ణనాతీతం. ఆయా విశేషాలను ఆవిష్కరించే ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
ఎకో బొడైన్ అనే ఆవిడ ఈ పుస్తకం యొక్క రచయిత్రి. ఆవిడ యొక్క జీవిత కథ కూడా ఇందులో మేళవించి ఉంది. ఆవిడ ఎంతోమంది ఆత్మలను చక్కగా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వటం, ఆత్మలతో సంభాషించడం ఎన్నో చేశారు. ఆవిడకి పరమ గురువులతో అలాగే దైవంతో కూడా మాట్లాడే యొక్క అతీంద్రియ శక్తులు ఉన్నాయి ఆవిడకి. ఆవిడ ఒక్కటిగే కాకుండా వారి కుటుంబంలో ఆవిడ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అలాగే ఆవిడ తల్లిగారికి కూడా అతీంద్రియ శక్తులు ఉన్నాయి. మరి ఆవిడ రేడియోలో, టీవీలో కూడా ప్రేతాత్మలను గురించి కూడా ఎన్నో విషయాలు చర్చించారు. ప్రేతాత్మలను వదిలించటం అనేది ఆవిడ, ఆవిడ సోదరుడు కలిపి ఎన్నో ప్రేతాత్మలను వదిలించి ఆ విషయాలన్నీ కూడా రేడియోలో, టీవీల్లో చెప్పినప్పుడు ఎంతో ప్రసిద్ధికి ఎక్కారు ఆ కుటుంబం అంతా కూడా. ఆవిడ ఈ ప్రేతాత్మల విషయంలో ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. కానీ ప్రేతాత్మల విషయం రాసిన తర్వాత ఆ పుస్తకం ఎప్పటికీ కూడా ప్రచురణకు నోచుకోలేదు. ఆ తర్వాత శ్రేయిల్ అనే ఆవిడ ఆవిడకి పరిచయం అయ్యారు. ఆవిడ కొలీగ్ ఈ పుస్తకం గురించి ఆవిడతో చర్చించడం జరిగింది. ఆవిడ ఈ పుస్తకం చూసి ఇందులో మూలధాతువే తప్పుగా ఉంది, నువ్వు ప్రేతాత్మల గురించి రాసావు, ఇందులో ప్రేతాత్మల గురించి తెలియచేయాలనుకుంటున్నావా నువ్వు అందరికీ, లేదా ఆత్మల గురించి వాళ్ళ ఆత్మ పరిణామక్రమం గురించి తెలియచేద్దాం అనుకుంటున్నావా అని అడిగారు. అడిగితే ఆత్మ పరిణామక్రమం గురించి నేను తెలియచేయాలనుకుంటున్నాను అని ఈవిడ ఒప్పుకున్నారు.
అయితే ఇది మొత్తం మూలమంతా మార్చాలి అని శ్రేయులు మొత్తం మూలాన్ని మార్చి దానికి ఎక్కడెక్కడ ఏమేమి మార్చాలో ఆ మార్పులన్నీ చేసిన తర్వాత ఆ పుస్తకానికి ఒక పేరు పెట్టాలనుకున్నారు. ఆ పుస్తకం పేరు ఏది రావాలి అని అనుకున్నప్పుడు నీ పేరు కలవాలి అందులో అని శ్రేయులు చెప్పారు. ఎందుకంటే శ్రేయులకి ధ్యానంలో ఈవిడ పేరు కలవాలి అని వచ్చిందనమాట. పేరు కూడా స్పష్టంగా ఆవిడకి గోచరించింది. అందుకని ఈవిడ ఎక్కువ ఆ పేరు ఏం పెట్టాలి, నా పేరు కలవాలంటున్నారే అనుకుని ఎకోస్ ఆఫ్ the సోలా అని అడిగారు. అవును అని చెప్పారు ఆవిడ శ్రేయులు. తనకి కూడా అదే పేరు ధ్యానంలో వచ్చిందనమాట. అప్పుడు ఎకోస్ ఆఫ్ the soul నా సోల్ అంటున్నారు, నా పేరు పెట్టమంటున్నారు, ఇదేంటి ఇంత ఆడంబరంగా నా పేరు పెట్టడం ఏంటి పుస్తకానికని. ఆ తర్వాత ఆవిడ ఎంతోమంది ఆత్మలకు ఆవిడ గైడ్ చేసి వాళ్ళు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా దాని నుంచి బయటపడాలో దానికి తగిన సూచనలు అవి ఆ ఆత్మల ద్వారానే తీసుకుని ఆ సలహా సూచనలు ఆ ఆత్మల్ని ఆ శరీరాలని వాళ్ళు ఆవిడ హీల్ చేస్తూ ఉండేవారనమాట. ఎలాగంటే 14 సంవత్సరాల ఒక బాలుడు 18 అడుగుల ఎత్తు నుంచి పడిపోయినప్పుడు ఆ అబ్బాయి సోల్ బయటకు వచ్చి నువ్వు పలానా చోట హీల్ చేయి, పలానా చోట హీల్ చేయి అని ఈవిడికి డైరెక్షన్స్ ఇవ్వడం ద్వారా ఆవిడ అలా హీల్ చేస్తూ ఉండేది. అలా ఎంతోమంది గురువులు, ఎంతోమంది మార్గదర్శకులు ఈవిడికి కూడా ఉండి, దేవదూతలు కూడా ఉండి ఈవిడ చేత హీలింగ్ చేయిస్తూ ఉండేవారు. అలాగే ఆ ఆత్మలు కూడా ఎవరికైతే హీలింగ్ అవసరమో ఆ ఆత్మలు కూడా వచ్చి బయటికి ఆ శరీరం నుంచి వచ్చి వాళ్ళు కూడా హీల్ చేయించుకునేవారు. ఇలా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఈవిడ ద్వారా జరిగాయి. ఈవిడ ఇంకొకటి ఏం చెప్తున్నారంటే ప్రతి మనిషికి కూడా నిద్రలో కానీ మెలకువగా ఉన్నప్పుడు కూడా ఆత్మలు బయటకు వెడుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, సహజ సిద్ధమే అని ఆ గైడ్స్ చెప్పారు. అందుకని ఇది సత్యము, ప్రతి ఒక్కరికి జరిగేదే అని చెప్తున్నారు ఆవిడ. మరి ఆ విషయం గురించి మనం ఇంకా ముందుకి తెలుసుకుందాం ఫ్రెండ్స్. శరీరం నుంచి ఆత్మ బయటికి వచ్చింది అని తెలియపరిచే కొన్ని సూచనలని మనకి ఇక్కడ ఇస్తున్నారు ఆవిడ. ఏంటంటే రాత్రి నిద్రిస్తున్న సమయంలో మన శరీరానికి ఒక ఆకస్మికమైన గట్టి కదలిక కలుగుతూ ఉంటుంది. క్షణకాలంలోనే మెళుకు వచ్చి మళ్ళీ నిద్రలోకి జారుకుంటూ ఉంటాం. అలాగే గాలిలో తేలుతున్న అనుభూతి వచ్చే కలలు కంటూ ఉంటాం. అది వాస్తవమే అనిపిస్తుంది మనకి, మనం ఎగురుతున్నట్టుగా కలొస్తుంది. అర్ధరాత్రి మెళుకు వచ్చినా కళ్ళు తెరవలేము, శరీరాన్ని కదల్చలేము. ఇవన్నీ కూడా మన లోపల నుంచి ఆత్మ బయటికి వస్తున్న సంకేతాలు అనమాట. అర్ధరాత్రి మనం కొన్ని క్షణాల పాటు నిశ్చలంగా ఉండిపోతూ ఉంటాం. అలాగే కొన్ని క్షణాలు పగటి కళ్ళ కంటున్నట్లుగా కూడా అలాగా కళ్ళు తెరిచున్నప్పుడు కూడా మనం అలా పగటి కళ్ళ కంటున్నట్లుగా అలా ఉండిపోతూ ఉంటాం. మళ్ళీ చనిపోయిన వాళ్ళనో మనకి ఇష్టమైన వాళ్ళనో కలలో కలిసినప్పటికీ కూడా నిజంగా కలిసిన అనుభూతిని పొందుతూ ఉంటాం. కలలో నీకు ఇష్టమైన వాళ్ళని కలిసి మెళుకు వచ్చిన తర్వాత వాళ్ళని వదిలి వచ్చేసినందుకు బాధగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే అంత ఫీలింగ్ కూడా కలుగుతుందనమాట. మనం మెలకువగా ఉన్నప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం ఆత్మ ప్రయాణ అనుభవాలు సహజంగా రాత్రులు కలుగుతాయి మనకందరికీ కూడా.
ఎందుకంటే మనం మెలకువగా ఉన్నప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం మన ఆత్మ ప్రయాణ అనుభవాలు సహజంగా రాత్రులు కలుగుతూ ఉంటాయి మనకి. మనం ముందు రాబోయే అధ్యాయాల్లో ఆత్మ తన సిద్ధాంతాలకు కట్టుబడి సాక్షిగా ఎలా ఉంటుందో తెలుసుకుంటాం. మరి ఎక్కువ తన దగ్గరకు స్వస్థత పొందటానికి వచ్చినటువంటి ఆత్మలతో సంభాషిస్తున్న సమయంలో చాలాసార్లు ఆత్మ ఆ శరీరానికి తన గురించిన విషయాలు ఏమీ చెప్పొద్దని, అవి అర్థం చేసుకునే స్థాయి ఆ శరీరానికి లేదని చెప్తూ వచ్చింది. ఆత్మ తనకు కలిగే ప్రతి అనుభవాన్ని జ్ఞానంగా సముపార్జించుకోవడానికి శరీరాన్ని ఒక పరికరంగా ఉపయోగించుకుంటూ ఉంటుంది. ఆత్మ ఎప్పుడు కూడా భావోద్వేగాలకు దూరంగా ఉంటుంది. కానీ శరీర స్థితిలో ఉన్న మనం సహజంగా మనకు ఎదురైన ఏ సంఘటనకైనా కూడా భావోద్వేగాలతో స్తంభిస్తూ ఉంటాం. ఇక్కడ మనం తెలుసుకునేది ఏంటంటే ఫ్రెండ్స్, ఆత్మ తనకు కలిగే ప్రతి అనుభవాన్ని జ్ఞానంగా సముపార్జించుకోవాలని చూస్తుంది. తను తనకు సంబంధించిన విషయాల్ని ఎవరికీ చెప్పొద్దంటుంది. దీని గురించి కూడా మనకు వివరాలు ముందు ముందు తెలుస్తాయన్నమాట. ఎందుకంటే ఒక ఆత్మ ఏదైనా తను లోపల తను ఫలానా అప్పుడు శరీరాన్ని వదులుదాం అనుకుందనుకోండి, ఆ విషయం ఆ శరీరానికి చెప్పేస్తే, ఆ శరీరం మెలకువ వచ్చిన తర్వాత చెప్తే అది తట్టుకోలేకపోవచ్చు. అందుకని ఆత్మ చెప్పొద్దంటుందన్నమాట. ఈ విషయాలు నేను చెప్తున్న విషయాలు చెప్పొద్దు అని ఆత్మ చెప్తూ ఉంటుంది. మరి అసలు ఆత్మ శరీరం నుంచి ఎందుకు బయటకు వస్తుంది? వచ్చిన తర్వాత ఎక్కడికి వెడుతోంది? ఇవన్నీ మనకు సందేహాలు వస్తూ ఉంటాయి కదా. ఒకే సమయంలో రెండు చోట్ల ఉండగలిగితే బాగుంటుంది అని మనం ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాం. అయితే నిజానికి మనం అలా రెండు చోట్ల ఉంటాము అన్న విషయం మనకు తెలీదు. కానీ చాలాసార్లు మనం రెండు చోట్ల ఉంటూ ఉంటాం. దానికి కొన్ని ఉదాహరణలు ఇస్తున్నారు ఇక్కడ. మనకు చాలా ప్రియమైన వాళ్ళకి ఆరోగ్యం బాగోలేదనుకోండి, మనం వారికి ఎంతో దూరంగా ఉన్నప్పటికీ కూడా మన ఆత్మ వాళ్ళని అప్పుడప్పుడు సందర్శిస్తూనే ఉంటుంది. అలాగే మన పిల్లలు అనారోగ్యంతో ఉన్నప్పుడు బడికి వెళ్ళినప్పుడు మన ఆత్మ పదే పదే ఆ పిల్లల దగ్గరికి స్కూల్కి వెళ్ళి వాళ్ళని చూసి సందర్శించి వస్తూ ఉంటుంది. కానీ ఇవన్నీ మనకు తెలియదు, కానీ ఆత్మ వెడుతూనే ఉంటుంది. మీకు బాగా నిజమైన వాళ్ళని మీరు దగ్గరికి తీసుకోవాలి, వాళ్ళకి ముద్దు పెట్టుకోవాలి అని అనిపించినప్పుడు మీ ఆత్మ ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళి ఆ పని చేసి వస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి భౌతికంగా మీ స్పర్శను అనుభూతి చెందకపోవచ్చు, కానీ ఒక ప్రేమపూర్వకమైన భావన వాళ్ళలో కలుగుతుంది. మీకు ప్రియమైన వాళ్ళు పరీక్షలు కానీ, తను తాను నిరూపించుకోవాల్సిన సమయం కానీ వాళ్ళకు వచ్చినప్పుడు మీ ఆత్మ వాళ్ళతో ఉత్తేజపూర్వకమైన మాటలు చెప్తుంది. అంటే ఎవరైనా పిల్లలు ఉన్నారనుకోండి, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళారు, అక్కడ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, లేదా వేరే దేశానికి వెళ్ళారు, అక్కడ వాళ్ళకి ఇంకా కొత్త కొత్తగా అనిపిస్తుంది. అలాంటి టైంలో మన ఆత్మ వెళ్ళి వాళ్ళకి నీకేం పర్వాలేదు, నీకంతా బాగుంటుంది, నీకు అన్ని విజయాలే ఇలా చెప్తుందనమాట. ఇద్దరు వ్యక్తులకు మీరు ఒకేసారి అవసరమైనప్పుడు ఒకరి దగ్గరికి మీరు వెళ్ళినా కూడా మరొకరి దగ్గరికి మీ ఆత్మ వెళ్ళొస్తుంది.
రెండు చోట్లకి ఒకేసారి వెళ్ళాలి. వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, మనం భౌతికంగా ఒక చోటకి వెళ్ళామనుకోండి, రెండో చోటకి ఆత్మ వెడుతుంది. మీకు బయటకు వెళ్ళాలనిపించినప్పటికీ కూడా ఇంట్లో పని ఒత్తిడి వల్ల మీరు వెళ్ళలేకపోయినట్లయితే మీ ఆత్మ మీకు బాగా నచ్చిన ప్రదేశాలకు అతి తక్కువ సమయంలోనే చిన్న చిన్న ప్రయాణాలు చేసేసి వచ్చేస్తూ ఉంటుంది. మనం ఏదో టెంపుల్కి వెళ్ళాలనో ఏదో అనుకున్నాం అనుకోండి, లేదా ధ్యాన మందిరానికి వెళ్ళాలనుకున్నాం, కుదరట్లా, ఇంట్లో రిలేటివ్స్ వచ్చి ఉన్నారు, పనిలో ఉన్నాం, వెళ్ళడానికి లేదు. ఆ టైంలో మనం ఏదో ఒక పనిలో ఉన్నప్పుడే మన ఆత్మ వెళ్ళి అది సందర్శించి వచ్చేస్తూ ఉంటుంది. మీ వాహనాన్ని మరి మీరు బాగు చేయించడానికి ఎవరికైనా ఇచ్చారనుకోండి, అది బాగుపడిందో లేదో తెలుసుకోవటానికి మీ ఆత్మ మెకానిక్ దగ్గరికి వెళ్ళి అది కూడా చూసొస్తుందట. చూడండి ఎంత విడ్డూరమో. మీరు స్వస్థత పరిచే శక్తిని కలిగి ఉన్నట్లయితే ఎవరికైనా స్వస్థత అవసరమైనప్పుడు మీ ఆత్మ వెళ్ళి వాళ్ళకి స్వస్థపరుస్తూ ఉంటుంది, స్వస్థత చేకూరుస్తూ ఉంటుంది, అంటే హీలింగ్ చేసి వస్తూ ఉంటుందన్నమాట. మీరు ఏదైనా ఒకానొక వేడుకలో పాలు పంచుకోలేకపోతే మీకు బదులుగా మీ ఆత్మ వెళ్ళి అక్కడ పాలు పంచుకుని వస్తుంది. మీకు తరగతి గదిలో విసుగ్గా అనిపించినప్పుడు మీ ఆత్మ బయటకు ఎక్కడికైనా వెళ్ళి వస్తూ ఉంటుంది. మీకు బాగా అత్యంత ప్రియమైన వాళ్ళు మీ నుంచి దూరంగా ప్రపంచంలో వేరే చోట నివసిస్తున్నారంటే వేరే దేశంలో ఉన్నారనుకోండి, మీ ఆత్మ ప్రతిరోజు రాత్రి మీరు నిద్రపోయినప్పుడు వారి ఆత్మని కలుస్తూ ఉంటుంది. ఈ ఆత్మలు రెండు ప్రతి రాత్రి కలుసుకుంటూనే ఉంటాయి. అలాగే శరీరాన్ని వదిలిపెట్టిన ఆత్మలను కూడా కలుసుకుంటుంది ఈ ఆత్మ. ఈ ప్రపంచం కాకుండా వేరే లోకానికి వెళ్ళిపోయిన ఆత్మలను కూడా ఈ ఆత్మ వెళ్ళి కలుసుకుంటూ ఉంటుంది రాత్రిపూట. తల్లిదండ్రులు పిల్లలకి భౌతికంగా దూరంగా ఉన్నప్పుడు వారి ఆత్మ రాత్రి సమయంలో పిల్లలు ఎలా ఉన్నారో చూసి వస్తూ ఉంటుందిట. చూడండి. మరి ప్రపంచంలో మీకు ఇష్టమైన ప్రదేశాలని సందర్శించడానికి మీకు వీలు లేనప్పుడు మీ ఆత్మ ఆ ప్రదేశానికి తరచూ వెళ్ళి వస్తూ ఉంటుంది. ఉరుకులు పరుగుల జీవితాలు కదా మనవి. ఎక్కడికైనా వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి అని మనం అనుకున్నప్పుడు మనకి సెలవు దొరకలేదు. అప్పుడు మన ఆత్మ మనకి ఇష్టమైన జలపాతాల దగ్గరకో, కొండ ప్రాంతానికో, సముద్ర తీరాలకో వెళ్ళి ఒక రాత్రంతా గడిపొస్తుంది. అందువల్లనే కొన్నిసార్లు ఉదయాన్నే మనం నిద్ర లేచినప్పుడు అబ్బా హాయిగా ఉల్లాసంగా ఉంది అని అనుభూతి చెందుతూ ఉంటాం. కొన్నిసార్లు ఈ ఆత్మ ప్రయాణం మనకు కలల రూపంలో వస్తుంది. ఆ కలలో మనకు నచ్చిన ప్రదేశాన్ని చూడడం వలన మనకి కొంత ఊరట కలుగుతూ ఉంటుంది. అంటే ఆ కలలుగా వచ్చింది కూడా మనకి ఆత్మ ప్రయాణమే. ఆత్మ వెళ్ళి చూసి వస్తూ ఉంటుందన్నమాట. అలాగే మనకు మరణం ఆసన్నమైన సమయంలో ఆత్మ శరీరం లోపలికి బయటకు వెళ్తూ వస్తూ ఉంటుంది. బతికి ఉన్న వారి ఆత్మలతో ఇది సంభాషించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంటే ఆ బయటకు వచ్చేసిన తర్వాత ఆ చుట్టూ ఆ శవం చుట్టూ ఉన్న వాళ్ళందరితో మాట్లాడాలని ప్రయత్నిస్తుంది. ఎవరికైనా సూచనలు ఇవ్వాల్సి ఉన్నా, సంభాషించాల్సి ఉన్నా, తను వెళ్ళేలోపు చేయాల్సిన పనులు ఏమైనా ఉన్నా కూడా తను నిర్వర్తించేస్తూ ఉంటుంది. ఎందుకంటే తను ఇప్పుడు ఏ ఆత్మకైనా సరే 6 మంత్స్ లోపు తనకు తెలిసిపోతుంది అన్నమాట. 6 మంత్స్కి ముందే తెలిసిపోతుంది తనకి శరీరాన్ని వదిలిపెడతాను అని. అప్పటి నుంచి తను ఏమైనా పనులు చేయాల్సి ఉంటే అవి పూర్తి చేసేసుకుంటుంది అనమాట ఆత్మ.
మళ్ళీ ఎవరైనా ఎప్పుడైనా ఒక సమస్యకు సమాధానాన్ని వెతుకుతూ నిద్రపోయినప్పుడు మన ఆత్మ బయటకొచ్చి వేరే ఆత్మలతో ఆ సమస్యకు తగిన పరిష్కార మార్గాల గురించి సంభాషిస్తూ ఉంటుంది. ఉదయాన్నే మనం లేచినప్పుడు సమస్యకు తరుణోపాయం దొరికేస్తుంది. మరి ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, మనం ప్రతిరోజు రాత్రి మనం దేవదూతలతో సంభాషిస్తూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు రాత్రిపూట దేవదూతలతో సంభాషిస్తూ ఉంటాము. శారీరకమైన, మానసికమైన, ఉద్వేగభరితమైన లేదా లైంగికమైన అవమానాలకు గురవుతున్నప్పుడు ఆత్మ శరీరం నుండే కాకుండా ఆ పరిసరాల నుంచి కూడా దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ ఆ సంఘటన పూర్తి అయిపోయాక తిరిగి వస్తుందట. అంటే చాలా కఠినమైనటువంటి పరిస్థితి ఆ శరీరానికి వచ్చినప్పుడు ఆత్మ బయటకు వెళ్ళిపోతుందట. వెళ్ళిపోయి తర్వాత వస్తుందట అది. దీన్నే విడదీయబడుట అని అంటారట. ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న వాళ్ళు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మానసిక చికిత్సలకు వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలు గుర్తు రాకపోవచ్చు వాళ్ళకి. కానీ గుర్తు తెప్పించడం అసాధారణమేం కాదు, కానీ గుర్తొస్తాయి. అవి నెమ్మది నెమ్మదిగా గుర్తొస్తాయి. అంటే ఆత్మ అక్కడ ఉండదు, అందుకని గుర్తు మర్చిపోతారనమాట వాళ్ళు కొన్ని సంఘటనలను. అందుకే చూడండి, యాక్సిడెంట్ అయినప్పుడు కొంతమంది కొన్ని విషయాలు మర్చిపోతారు. అలాగా తను ఆత్మ బయటికి వెళ్ళిపోతుందన్నమాట అలాంటి సమయాల్లో. ఒకరోజు ఎక్కువ తన సంపాదకురాలు శ్రేయులు ఉంది కదా, ఆవిడతో ఈ పుస్తకం విషయం మాట్లాడుతూ ఉండగా అకస్మాత్తుగా ఆవిడ నిశ్చలంగా చూస్తూ అలా కళ్ళు తెరిచి అలా ఉండిపోయిందట. అప్పుడు ఆవిడని చూసిన వెంటనే ఆవిడ ఆత్మ బయటికి వెళ్ళిందని అర్థమైంది ఎకోకి. 15 సెకండ్లోనే మళ్ళీ ఆవిడ స్పృహలోకి వచ్చి ఏదో ఆలాపనగా ఏదో ఏదో నాకు తెలియకుండానే ఏంటో అలా ఆలోచిస్తున్న ఆలోచనలోకి వెళ్ళిపోయాను, నాకేం తెలియని స్థితికి వెళ్ళిపోయాను అని ఆవిడ సారీ అని చెప్పారనమాట శ్రేయులు. చెప్తే వెంటనే ఎక్కువ ఏమందంటే, మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు కదా మీరు అనంది. అప్పుడు ఆవిడ తన పిల్లలు సంరక్షణ కేంద్రంలో ఉన్నారని చెప్పింది. అయితే మీ పిల్లలకి ఎవరికో ఒంట్లో బాగోలేదు, అదే మీకు సమస్య, మీ తల్లిదండ్రుల ఆత్మ పిల్లలకి బాగుండనప్పుడు తను వెళ్ళి చూసొస్తుంది, మీకు అదే జరిగింది అని చెప్పి. అప్పుడు ఆవిడ తన కూతురిని చూడటానికి వెళ్ళిందేమో అని శ్రేయులతో చెప్తుందనమాట. శ్రేయులు ఇంటికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఆవిడ కూతురికి ఆరోగ్యం బాగోలేదని ఆ సంరక్షణ కేంద్రం నుంచి నిజంగానే కబురు వచ్చింది. అంటే ఇవన్నీ కూడా ఎక్కువకి ముందే తెలిసిపోయాయి శ్రేయుల గురించి. ఇలా ఒక సంఘటన గురించి కానీ ఒక వ్యక్తిని గురించి కానీ ఆలోచిస్తున్నప్పుడు అక్కడికి భౌతికంగా వెళ్ళలేనప్పటికీ మన ఆత్మ వెళ్ళి పరిశీలించి తిరిగి వస్తూ ఉంటుంది. ఆత్మకు సమస్య ఎక్కడ ఎదురవుతుందంటే తను ప్రయాణించిన విషయం గురించి కానీ కలిసిన వ్యక్తుల గురించి కానీ భౌతికమైన ఎరుక కలిగి ఉండదు. అంతర్గతంగా మనం దేని గురించైనా సంఘర్షణను ఎదుర్కొంటున్నా లేదా ఎవరితోనైనా సంభాషించాలని తపిస్తున్నా మన అంతర్గత భావాలకు హేతుబద్ధమైన కారణాలు మనం చూపించలేం. ఈ విషయాన్ని అందరికీ తెలియపరచడం ద్వారా అందరూ తమ అంతరంగ భావాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకని ఇవన్నీ తెలియజేయడం జరుగుతోంది. అంటే ఇలాగ లోపల ఏదైతే ఆత్మ అనుకుంటుందో దాన్ని ఆత్మ చేసి వస్తుంది అనే సత్యం మనకు తెలిసిందనుకోండి, అప్పుడు మనం దాని గురించి మనం ఆలోచిస్తాం కొంచెం. ఓ నా బిడ్డ పలానా చోట ఉన్నాడు, దూరంగా ఉన్నాడు, వాడు బాగుండాలని కోరుకుందాం. ఇలా అనుకున్నాం అనుకోండి, ఇక్కడి నుంచి ఆత్మ వెళ్ళి అతనికి నిజంగానే సలహా సంప్రదింపులు ఇచ్చి వస్తుందన్నమాట. అంటే మన అంతరంగంలోని భావాలకు ఆత్మ స్పందిస్తుంది. ఈ సత్యాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఈ విధంగా అంతర్గతంగా మనం ఈ విషయాలు విశ్వసించటం వలన జరుగుతాయి ఇవన్నీ కూడా. ఇదే జ్ఞానాన్ని పొందడం అంటే. ఈ జ్ఞానాన్ని మనం అందరం కూడా తెలుసుకోవడం ద్వారా మనం అంతర్గతంగా మన లోపల మనం ప్రయాణించటం చేయడం ద్వారా ఇవన్నీ కూడా మనం చేయగలుగుతాం. మరి ఇతరుల ఆత్మ ప్రయాణిస్తుంది అని ఎలా తెలుసుకుంటాము? ఇప్పటివరకు మనం తెలుసుకుని మన ఆత్మ ప్రయాణించడం గురించి తెలుసుకున్నాం. మరి ఇతరుల ఆత్మ ప్రయాణించడం గురించి తెలియపరిచే సూచనలు ఏంటంటే, ఇప్పటి వరకు మన ఆత్మ ప్రయాణిస్తున్నదని ఎలా నిర్ధారించుకోవాలో మనం తెలుసుకున్నాం కదా. అలాగే ఎదుటివారి ఆత్మ ఎలా ప్రయాణిస్తుంది? ఒకవేళ ఆత్మ ప్రయాణం చేస్తున్న వ్యక్తి నిద్రావస్థలో ఉంటే వారి శరీరం చాలా నిశ్చలంగా ఉంటుంది. వారి శ్వాస తీవ్రత చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి మెలకువగా ఉన్నట్లయితే వాళ్ళ కళ్ళు తెరుచుకుని ఉన్నప్పటికీ కూడా శరీరం అచేతనంగా ఉంటుంది. చూడడానికి అక్కడ ఇంట్లో అందరూ ఉన్నప్పటికీ ఇంటికి నిశ్శబ్దం ఆవరించినట్లుగా ఉంటుంది. అలాగే పైన చెప్పిన సంఘటనలు ఏదైనా ఎదుర్కొన్నప్పుడు మీరు భయపడద్దు అని చెప్తున్నారు ఇక్కడ ఎక్కువ. ఆ వ్యక్తిని కదపకుండా ఆ స్థితిలోనే ఉండనివ్వండి. మన ఆత్మలు చాలా తెలివైనవి కదా, వాటికి ఎంతో అవసరం ఉంటే తప్ప శరీరాన్ని విడిచి బయటకు వెళ్ళవు. ఆత్మ బయటకు వెళ్ళినప్పుడు శరీరాన్ని కదిలించటం వలన అది బాధకు గురవుతుంది. అందుకని ఎవరైనా అలాంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని, అందుకే బాగా నిద్రపోతున్న వాళ్ళని లేపద్దు, బలవంతంగా లేపద్దు అంటారు. అలాగే ఎవరైనా నిశ్చలంగా అలా అచేతనంగా కళ్ళు తెరిచి ఉన్నప్పుడు కూడా అలా ఉండిపోతే వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయకూడదట. అలా చేయడం వల్ల ఆత్మకి కొంచెం కష్టం ఏర్పడుతుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కదలిక తొందరగా జరిగి ఆత్మ శరీరంలోకి వచ్చేటప్పుడు అస్తవ్యస్తంగా అమర్చబడి అసహనానికి లోనవుతూ ఉంటుంది. అందుకని మనం బాగా నిద్రపోతున్న వాళ్ళని, అలా ఎవరైతే నిద్రావస్థలో ఉన్నారో, నిశ్చలంగా పడుకుని కదలకుండా ఉన్నారో వాళ్ళని కానీ, అలాగే అచేతనంగా కళ్ళు తెరిచున్నప్పుడు కూడా ఏదో ఆలోచనల్లో ఉండిపోయినట్లుగా మనకు అనిపించినప్పుడు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తున్నారు. ఆత్మ కొన్ని అవాంఛనీయ సంఘటనల వల్ల, అంటే తనకి కొన్ని నచ్చని తట్టుకోలేని పరిస్థితుల వల్ల ఎక్కువసార్లు దేహాన్ని విడిచి వెళ్ళినట్లయితే ఆత్మ చేజారిపోతుంది. అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి ఎక్కువ అవమానాలకు గురవుతాడో ఆత్మలోని కొంత భాగం చేజారిపోతుందటండి. ఆ అవమానం పూర్తయిపోయినప్పటికీ వెళ్ళిన భాగం మళ్ళీ తిరిగి శరీరంలోకి ప్రవేశించదు. అటువంటి అవమానాన్ని కానీ, రసాయనిక దాడిని కానీ, ఇంకేదైనా అఘాయిత్యాన్ని కానీ ఎక్కువసార్లు ఎదుర్కొన్నట్లయితే ఆత్మలోని కొన్ని భాగాలు అదృశ్యమైపోతాయి. అప్పుడు ఆ వ్యక్తి అసంపూర్ణత్వంతో వ్యవహరిస్తాడట. అంటే ఎవరిపై పైనన్నా ఒక రసాయనిక దాడి జరగడం కానీ, లేదా అవమానాలు పాలవుతూ ప్రతి క్షణం ఎక్కువ ఎక్కువ ఇంకా ప్రతి నిమిషం అవమానం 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 అలా ఉన్నప్పుడు ఆత్మలోని భాగాలు అదృశ్యమవుతూ ఉంటాయట.
ఈ విషయం మనకు బాగా అర్థమవడానికి రచయిత్రి ఎక్కువ తన జీవితంలోని అనుభవాన్ని వివరిస్తున్నారు ఇక్కడ. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఎక్కువ తన జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్లుగా నిరాశపడుతూ ఉండేదట. ఎక్కువ తన జీవితంలో ఏం పోగొట్టుకున్నానా అని అలాగా ఫీల్ అవుతూ ఉంటే ఆ భావాన్ని ఎంత ప్రయత్నించినా కూడా మాటల్లో వివరించలేకపోయేది. ఏం పోగొట్టుకుందో అర్థమయ్యేది కాదు. ఎన్ని మానసిక చికిత్సాలయాలకు వెళ్ళినప్పటికీ కూడా ఆ నిరాశ నిస్పృహలు తనని మళ్ళీ మళ్ళీ కుంగతీస్తూనే ఉండేవి ఆవిడ్ని. తన స్నేహితురాలు ఒక ఆవిడ, నీకు ఆత్మ చేజారింది, ఆ చేజారిన ఆత్మను తీసుకొచ్చే షామాన్లు ఉంటారు, సాధకులు ఉంటారు, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పింది. ఏంటి ఈవిడికి చాలా విచిత్రంగా అనిపించింది అనమాట. ఏంటి చేజారిన ఆత్మను తీసుకోవడం ఏంటి, ఆత్మ చేజారడం ఏంటి అని. కానీ తను ఎదుర్కొంటున్న నిరాశ నిస్పృహల నుంచి బయటపడడానికి ఎంతో ప్రయత్నించి విసిగిపోవడం వల్ల ఇంకా తప్పదనుకుని షామాన్ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంది ఆవిడ. మినియాపోలిస్ అనేటువంటి ప్రదేశంలో చాలా సమర్థులైన షామాన్లు ఉన్నారు. షామాన్లు అంటే యోగులు అనమాట. టిమోతి కోప్ అనే ఆయన అందులో ప్రముఖుడు, బాగా ప్రసిద్ధిగాంచిన ఆయన. అతీంద్రియ శక్తులను కలిగి ఉన్నప్పటికీ కూడా ఆయన మిగిలిన వారికంటే ఎంతో నిగర్వంగా, అంటే ఆయనకు అసలు గర్వమే ఉండేది కాదు, ఎంతో గొప్ప ఆయన. ఆయన ఎకోకి ఎంతో సహాయం చేశారట. ఎకో తన ఆత్మలోని భాగాన్ని తిరిగి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరగబోతోందో ఊహించలేకపోయింది. టిమోతి తను ఎక్కడికి ఎందుకు వచ్చిందో తనకు చెప్పొద్దన్నాడు. నువ్వు ఎందుకు వచ్చావు, నీ లోపల ఏంటి, నీకు ఎలా ఉంది ఫీలింగ్, అవేం నాకు చెప్పక్కర్లేదు, నేను చూసుకుంటాను అని చెప్పారు. తన ఆత్మలోని భాగాలు ఏమైనా తనను విడిచి వెళ్ళాయేమో అని ఆయనంతటా ఆయన తెలుసుకుంటాను అన్నారు. నీ ఆత్మలో భాగాలు ఏమైనా చేజారిపోయాయేమో నేను చూసుకుంటాను, నేను తెలుసుకుంటాను, నువ్వేం చెప్పొద్దన్నారు. ఒకవేళ ఏమైనా భాగాలు తనని విడిచి వెళ్ళినట్లయితే అవి ఏం చేస్తే తిరిగి వస్తాయో ఆ భాగాలను కనుక్కుని తిరిగి రప్పిస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత ఎక్కువ అక్కడికి వెళ్ళడానికి గల కారణాన్ని అప్పుడు చెప్పమన్నారు ఆయన. అంటే తన ఫీలింగ్స్ అవి ఎందుకు, తను ఏం బాధపడుతోంది, ఎలా బాధపడుతోంది అవన్నీ అప్పుడు చెప్పమన్నారు. అంతవరకు తన మాటలు కూడా వినడానికి సిద్ధంగా లేను అన్నారు ఆయన. ఆ తర్వాత 45 నిమిషాలు ఏం జరిగిందో వివరించటం చాలా కష్టం. అది ఒక అంతు చిక్కని అనుభవం. టిమోతి డ్రమ్స్‌ని మోగించి ప్రార్థన చేశారు. ఆయన ఎవరంటే వెలుగును పంచే యోగి. అంటే ఆయన ఆ డ్రమ్స్‌ని వాయించడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా ఆయన ద్వారా ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుందన్నమాట. ఆయనకు సహాయం చేయమని ఆత్మరూపంలోని యోగులను కోరుతూ ఆయన తన పక్కనే, ఈ అమ్మాయి పక్కనే, ఎకో పక్కనే కింద పడుకున్నారట. కొన్ని నిమిషాలు ఆయన అలా నిశ్శబ్దంగా ఉన్నారు. ఎకోకి 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తప్పిపోయినటువంటి తన ఆత్మ భాగాన్ని ఆయన తిరిగి తీసుకొచ్చారట. అంటే ఇది ఎప్పుడు జరిగింది ఎకోకి? 4 సంవత్సరాల వయసులో జరిగింది. ఎకోకి 4 సంవత్సరాల వయసులో తన ఆత్మలోని భాగాన్ని కోల్పోవడం అంటే ఏం జరిగిందంటే, తన తాతగారు చనిపోయారు అప్పుడు 4 సంవత్సరాల వయసులో. ఆ తాతగారు అంటే ఈవిడికి చాలా ఇష్టం అన్నమాట. ఆ తాతగారు చనిపోయినప్పుడు తను ఆయన విడిచి ఉండలేక తన ఆత్మలోని భాగం కొంత ఆయనతో పాటు వెళ్ళిపోయింది. దానివల్లనే ఆవిడ ఎప్పుడూ అసంపూర్తిగా ఉండి ఏదో కోల్పోయాననే ఫీలింగ్లో ఉండేదన్నమాట.
టిమోతి ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఆవిడ నిజమే అని ఆశ్చర్యపోయిందట. ఎంతగానో అభిమానించే మా తాతగారు పోయారు నిజమే, నాకు 4 సంవత్సరాల వయసులోనే చనిపోయారు. అవన్నీ కూడా ఆయన చెప్తే, టిమోతి చెప్తే తను అప్పుడు యాక్సెప్ట్ చేసింది. అవును నిజమే జరిగింది ఇదే, మా తాతగారు చనిపోయారు నాకు 4వ సంవత్సరం వయసులో, ఆయన నా ఆలనా పాలనా చూసేవారు అని చెప్పింది. టిమోతి త్వరలోనే తనలో ఉన్నటువంటి చిన్నపిల్లలకు కావాల్సిన ప్రేమను అందించే ఒక మగ వ్యక్తి నీ జీవితంలోకి వస్తున్నారు, అప్పుడు నీకు ఇంకా ఇది పూర్తిగా ఇంకా బాగుంటుంది నీకు అని చెప్పారు ఆయన. అలాగా ఆ చిన్నప్పుడు తాతగారు నీకు ఎలాంటి ప్రేమను అందించారో అలాంటి ప్రేమను అందించే వ్యక్తి నీ లోపల నీ దగ్గరికి నీ జీవితంలోకి వస్తారు అని చెప్పారు. ఆయన చెప్పిన 2 వారాల్లోనే జెఫ్రే మ్యాక్స్వెల్ అనేటువంటి వ్యక్తి వచ్చి తనని ఒక సమావేశంలో కలవడం జరిగింది ఎకోని. ఆ ఎకో వాళ్లకు ఇద్దరికి కూడా, ఎకోకి ఆయనకి కూడా ఒక పరిచయం ఏర్పడింది. 2 రోజుల్లోనే వాళ్ళు స్నేహం 2 సంవత్సరాల పాటు కొనసాగింది. ఆయన పసిపిల్లగా తను ఉన్నప్పుడు తనకి ఎలాంటి తాతగారి దగ్గర నుంచి ప్రేమను పొందిందో అలాంటి ప్రేమను అందించారు ఆ జఫ్ ఆ 2 సంవత్సరాల పాటు. ఆత్మ పునఃప్రాప్తించింది ఆవిడకప్పుడు. దానివలన తనకు కలిగిన ఇంకొక లాభం ఏంటంటే తనలో ఎప్పటి నుంచో పాతుకుపోయిన నిరాశ, నిస్పృహ మెల్లమెల్లగా తగ్గిపోయాయి తనలో నుంచి. అంటే ఎప్పుడైనా కూడా ఆత్మ చేజారిపోతుంది అంటున్నారు కదా, ఒకవేళ మనకి ఏదైనా అలాంటివి జరిగాయేమో అని కంగారు పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనం ఎందుకు ఇలా ఉంటున్నాం నిరాశ నిస్పృహలతో అని తెలుసుకుని దానికి సంబంధించినది మనం మన లోపలికి మనం ప్రయాణం చేసినప్పుడు ఆ గైడ్స్ మనకి సహాయ సహకారాలు అందిస్తారు. అందుకని దాని ద్వారా మనకి రావాల్సినవి ఏవైతే మన జీవితంలోకి రావాలో అవి వస్తాయి, వచ్చి మనకి ఓదార్పునిస్తాయి. జీవితంలో ఏదో కోల్పోయిన భావన ఇంకా ఆవిడకి లేదు. అప్పటి నుంచి కూడా ఒకానొక సంపూర్ణత్వాన్ని అనుభూతి చెందారు ఆవిడ. అప్పుడు ఆవిడకి ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎక్కువ మనకి తెలియపరిచే విషయం ఏంటంటే ఆత్మ చాలా తెలివైనది. ఒకవేళ అసంపూర్ణత్వాన్ని అనుభవిస్తుంటే దానిని మనం తిరిగి సంపూర్ణంగా మార్చుకోవడానికి గల మార్గాలను కూడా అది ఏర్పరచుకోగలదు. ఇప్పుడు మనం అదే చెప్పుకున్నాం. అందుకని ఒకవేళ మా ఆత్మ ఏమైనా చేజారిపోయిందా, కొంచెం కొంచెం భాగాలు ఏమైనా వెళ్ళిపోయాయని ఎవరు ఫీల్ అవ్వక్కర్లేదు. సంపూర్ణంగా మార్చుకోగలిగే మార్గాలు కూడా ఆత్మకు తెలుసు, చాలా తెలివైంది. తనను తాను స్వస్థత పరుచుకోగలదు ఆత్మ. అందుకని దీని గురించి మనం ధ్యాన సాధన ద్వారా, పాజిటివ్ ఆలోచనల ద్వారా మనం సంపూర్ణత్వాన్ని మనం పొందుతాము. ఎప్పుడు కూడా మనం సంపూర్ణత్వంలోనే ఉంటాము, అది గుర్తుపెట్టుకోండి. అలాగే శరీరంలోని కణాలన్నీ కూడా శక్తితో తయారు చేయబడ్డ ఆత్మను కలిగి ఉన్నాయి. అంటే ఆత్మలో కూడా ఎన్నో కణాలు ఉన్నాయి. ఆ కణాలన్నీ కూడా, శరీరంలోని కణాలన్నీ శక్తితో తయారు చేయబడ్డ ఆత్మను కలిగి ఉన్నాయి. ఈ శరీర కణాలు ప్రతి కణంలో కూడా ఆత్మ కలిగి ఉన్నాయి. అంటే ఏ కణంలో అయినా కూడా ఆత్మ లేదేమో అనుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రతి ఆ కణంలో కూడా ఆత్మ ఉంది. ఆ శక్తి పరమాత్మ ద్వారా లభిస్తుంది. ఆత్మ ప్రస్తుతం అది ధరించిన శరీరానికి ప్రతిబింబము. చనిపోయిన వారి ఆత్మ వారు చివరిగా తీసుకున్న శరీరంలాగా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు శరీరాన్ని వదిలిపెట్టేశారో ఆ తర్వాత ఆ ఆత్మను చూడాలి అనుకుంటే ఆ ఆత్మ ఈ మనిషి ఎలా ఉన్నాడో అదే ఆకారంలో ఉంటుందన్నమాట. ప్రతి ఆత్మ కూడా అంతరంగ సందేశాలను అందిస్తుంది. అంటే మన లోపల నుంచి సందేశాలను అందిస్తూనే ఉంటుంది. ఆ సందేశాలను మనం అంతర్ముఖం అని సంబోధిస్తూ ఉంటాము. ఆత్మలు శరీరానికి ఒక వెండి తీగ సహాయంతో అంటుకుని ఉంటాయి. మరణించినప్పుడే ఆ తీగ వేరవుతుంది. మరి ఆత్మ తనకు నచ్చినప్పుడు బయటకు వచ్చి తిరిగి శరీరం లోపలికి వెళ్ళగలదు. దీన్నే ఆత్మ ప్రయాణం అంటాము. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు చెప్పుకునేవి ఒకసారి గుర్తు చేస్తున్నారు మనకి రచయిత్రి. మరి ఆత్మలో కొంత భాగం చేజారిపోవచ్చు అవాంఛనీయ సంఘటనల వల్ల, అది జరుగుతూ ఉంటుంది. అందుకని ఆత్మలోని ఆ భాగం పునఃప్రవేశించిన తర్వాత సంపూర్ణత్వాన్ని తిరిగి పొందుతుంది. ధ్యానం చేయడం, జ్ఞానాన్ని పెంచుకోవడం, స్వాధ్యాయం చేయడం, సజ్జన సాంగత్యం చేయడం, పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండడం, ఇలా ఉండే ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మన సంపూర్ణత్వాన్ని మనం తిరిగి పొందగలుగుతాం. అదే మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు ఎక్కువ. మరి అద్భుతమైనటువంటి ఈ అంతరంగ ప్రయాణం మనం చేసినప్పుడు అన్నీ మనం తెలుసుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఈ సంపూర్ణత్వాన్ని మనం తిరిగి పొందగలుగుతాము. మరి ఆత్మకి మరణం లేదు, అది కేవలం లోకాలే మారుతూ ఉంటుంది. ఈ ఆత్మకి మరణం ఉందా? లేదు కదా, లోకాలు మారుతూ ఉంటుంది. 1992లో అప్పుడే వసంతకాలం మొదలవుతోంది. ఆ దీర్ఘమైన చలికాలంలో ఉన్నారు ఆ టైంలో. అప్పుడు సూర్యకాంతి భూమి మీద పడుతూ పక్షుల కిలకిలా రావాలు, భూమాత అందాన్ని రెట్టింపు చేస్తున్న సమయంలో ఆదివారం నాడు ఒక చర్చికి వెళ్ళాలా లేదా తోట పని చేసుకోవాలా, ఇలా ఒక ఆలోచనతో ఉన్నారు మన ఎకో. చర్చికి వెళ్ళడమే ముఖ్యమని ఆవిడ నిర్ణయించుకున్నారు. మళ్ళీ లేదు చర్చికి కాదు, నచ్చిన ప్రదేశంలో ప్రశాంతంగా కూర్చుని మనం ఆ పరమాత్మతో సంభాషించాలి అనుకున్నారు. అందుకని ఇంకా ఇలా కూడా కాదు, ఇంకా ఎక్కడికైనా వెళ్ళి హ్యాపీగా గడపాలి, ఇంకా ప్రశాంతంగా గడపాలని మళ్ళీ ఆవిడ నిర్ణయించుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మరో ఎపిసోడ్లో తిరిగి మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. Thank you.